Aditya Degree Colleges, leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
A P C M చంద్రబాబుతో టాలీవుడ్ ప్రముఖులు సమావేశానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు ఉండవల్లిలోని సీఎం నివాసంలో సినీ రంగ ప్రముఖులు చంద్రబాబుతో భేటీ కానున్నారు. సమావేశానికి deputy cm pawan kalyan హాజరయ్యే అవకాశం ఉంది. ఈసారి సీఎం చంద్రబాబుని కలవటానికి ఎవరెవరు వెళ్తున్నారు అనే దానిపై ఆసక్తి నెలకొంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో తెలుగు సినీ పరిశ్రమ ప్రముఖులు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు కలవనున్నారు. ఈ సమావేశంలో తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. మొదట A P deputy C M Pawan Kalyan ని కలిసి మాట్లాడతారు. ఆ తర్వాత పవన్ తో పాటు చంద్రబాబు నివాసానికి సినీ పెద్దలు వెళ్లనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారైనా సీఎం చంద్రబాబుని కలిశారా అని సినీ ప్రముఖులను ఇటీవల pawan kalyan ప్రశ్నించారు. థియేటర్ల బంద్ అంశానికి సంబంధించి pawan kalyan సీరియస్ అయ్యారు. ఈ క్రమంలో C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లను సినీ ప్రముఖులు కలవనున్నారు. ఇక ఈ సమావేశంలో సినీ పరిశ్రమలో తమకు ఎదురవుతున్న సమస్యలు, ఏపీలో షూటింగ్లకు పర్మిషన్, లొకేషన్ సమస్యలు, పన్నుల విధానం, సినీ రంగ అభివృద్ధి తదితర అంశాలపై చర్చించనున్నారు. అమరావతిలో ఈ సమావేశం జరగనుంది. ఇక ఏపీలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా పెద్దలు సీఎం చంద్రబాబును కలవటం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు సినిమా వాళ్ళు సీఎంను కలవకపోవటంతో pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. గతంలో కరోనా తర్వాత థియేటర్స్ కోసం, టికెట్ రేట్ల కోసం చిరంజీవి ఆధ్వర్యంలో పలువురు హీరోలు, నిర్మాతలు, దర్శకులు అప్పటి సీఎం వైఎస్ జగన్ ని కలిశారు. దీంతో ఈసారి సీఎం చంద్రబాబుని కలవటానికి ఎవరెవరు వెళ్తున్నారు అనే దానిపై ఆసక్తి నెలకొంది. తాజా టాలీవుడ్ సమాచారం ప్రకారం అప్పుడు చిరంజీవి ఆధ్వర్యంలో వెళ్తే ఈసారి బాలకృష్ణ ఆధ్వర్యంలో వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. ఆదివారం మొదట pawan kalyan ని కలిసి అనంతరం పవన్ తో కలిసి సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లనున్నారు టాలీవుడ్ ప్రముఖులు. ఇప్పటి వరకు వచ్చిన లిస్టు ప్రకారం C M Chandrababu, deputy C M Pawan Kalyan తో భేటీ అయ్యే వారిలో డైరెక్టర్లు బోయపాటి సీను, త్రివిక్రమ్ శ్రీనివాస్, రాజమౌళి, నాగశ్విన్, నిర్మాతలు అశ్విని దత్, దిల్ రాజు, అల్లు అరవింద్, దానయ్య, కెవి రామారావు, హీరోలు బాలకృష్ణ, వెంకటేష్, మనోజ్, సుమన్, ఆర్ నారాయణమూర్తి, నాని ఇలా దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై మంది హాజరవనున్నట్లుగా సమాచారం.
రాష్ట్ర విభజన జరిగి పదకొండేళ్లైనా ఏపీలో అంతంత మాత్రంగానే సినీ ఇండస్ట్రీ ప్రభావం ఉంటుంది. కనీసం సింగిల్ షెడ్యూల్ సినిమా కూడా ఏపీలో తీయలేని పరిస్థితి ఉండటంతో ఈ భేటీకి ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రభుత్వం ఏం చెబుతుంది, సినీ ప్రముఖులు ఏం కోరతారనే అంశంపై ఈ సమావేశంలో చర్చలు జరగనున్నాయి. చంద్రబాబు సూచన మేరకు సినీ ప్రముఖులకు మంత్రి కందుల దుర్గేష్ ఫోన్ చేసి ఆహ్వానం పలికారు. ఈ భేటీకి మొత్తం ముప్పై ఐదు నుంచి నలభై మంది సినీ ప్రముఖులు హాజరయ్యే అవకాశాలున్నాయి. ఈ సమావేశం అనంతరం ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో మంత్రి కందుల దుర్గేష్ ప్రత్యేకంగా భేటీ కానున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.